Hi hello friends, welcome to Lakshmifoodies channel. తమ్ములేం చూసారు కదా, ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూసారా నెయ్యి ఎంత బాగా వచ్చిందో, పూస పూసలుగా. ఇలా తయారు చేసి పెట్టుకోండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం డైలీ పాలు కాచుకున్న తర్వాత మేగడ వస్తుంది కదా, ఆ మేగడని ఒక డబ్బాలో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అలా స్టోర్ అయిన మేగడంతా ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టుకొని కూలింగ్ పూర్తిగా పోయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని వేడి నీళ్ళు వేసి ఒక స్పూన్ పెరుగు వేసి తోడు పెట్టుకోవాలి. తోడు పెట్టుకున్న మేగడని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి, లేకపోతే కూలింగ్ వాటర్ ఉంటే కూలింగ్ వాటర్ వేసి ఆ మేగడిని మిక్సీ పట్టుకుంటే మంచిగా వెన్న వస్తుంది. కూలింగ్ వాటర్ వేయడం వల్ల వెన్న అనేది గిన్నె కంటుకోకుండా నీట్గా వస్తుంది. అలా వచ్చిన వెన్నని నీళ్లు వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. నీళ్లు తెల్లగా వచ్చేంత వరకు వాష్ చేసుకొని ఆ వెన్నను ఒక గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టుకొని మరగ మరగబెట్టుకోవాలి. మనం డై పాలలోంచి తీసిన మేగడ కాబట్టి తోడు పెట్టుకున్నాము. అదే పెరుగులోంచి తీసిన మేగడ అయితే డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. పాలలోంచి తీసిన మేగడ తోడు పెట్టకుండా చేసుకుంటే అంత హెల్తీ కాదంట, అందుకనేసి తోడు పెట్టుకొని చేసుకోవాలి. అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళకైనా తెలుస్తుంది కదా అని నాకు తెలిసిన విషయం మీతో షేర్ షేర్ చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి అనేది రెడ్ కలర్ వచ్చేంత వరకు కాచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి పూర్తిగా చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసుకొని, చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసాలోకి వడబోసుకోవాలి. వడబోసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే నెయ్యి అనేది పాడైపోకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.